ఒకప్పుడు ఒక చిన్న పల్లెటూరులో రాము అనే రైతు ఉండేవాడు. రాము ఎంతో కష్టపడేవాడు. పొలంలో పగలు రాత్రి శ్రమించేవాడు. అయితేనేమి, అతని జీవితం అంత సుఖంగా ఉండేది కాదు. డబ్బులు తక్కువ, కష్టాలు ఎక్కువ. ఒకరోజు రాముడి జీవితంలో ఒక అద్భుతం జరిగింది. అతని ఇంట్లో ఉన్న కోడి ఒక బంగారు గుడ్డు పెట్టింది. రాము ఆశ్చర్యంతో ఆ గుడ్డును చేతిలోకి తీసుకున్నాడు. తిప్పి తిప్పి చూశాడు. అరే, ఇది నిజంగానే బంగారమే అని అతని కళ్ళు వెలిగిపోయాయి. ఆ రోజునుంచి ప్రతిరోజూ ఆ కోడి ఒక బంగారు గుడ్డు పెట్టసాగింది. రాము ఆ గుడ్లను అమ్మి మంచి డబ్బు సంపాదించసాగాడు. కొద్ది రోజుల్లోనే అతని జీవితం మారిపోయింది. ఇంటి కష్టాలు తగ్గిపోయాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేశాడు. ఊరివాళ్లంతా ఇప్పుడు అతన్ని గౌరవంగా చూడసాగారు. కాని రాములో ఒక కొత్త భావన పుట్టింది. ప్రతిరోజూ ఒక్క గుడ్డే ఎందుకు? ఈ కోడి కడుపులో ఇంకా ఎన్నో బంగారు గుడ్లు ఉండి ఉంటాయి. వాటినంతా ఒకేసారి తీసుకుంటే నేను ఒక్కరోజులోనే పెద్ద ధనవంతుడవుతాను. అలా రాములో లోభం ఆశగా మారింది. ఆ ఆశ అజ్ఞానంగా మారింది. ఒకరోజు రాము కోడిని పట్టుకున్నాడు. ఒక కత్తి తీసుకుని దాన్ని చంపేశాడు. తరువాత ఉత్సాహంగా లోపల చూశాడు. కాని అక్కడ ఏమీ లేదు. బంగారు గుడ్లేమీ లేదు. సాధారణ కోడి మాదిరిగానే ఖాళీగా ఉంది. ఆ క్షణంలో రాముడి ముఖం మారిపోయింది. ఆశతో నిండిన కళ్ళు ఇప్పుడు పశ్చాత్తాపంతో నిండిపోయాయి. కోడి చనిపోయింది. గుడ్లు లేవు. అన్నీ పోయాయి. నేను బుద్ధిహీనుడిలా కోడిని చంపేశాను. ఇప్పుడు కోడి లేదు, బంగారు గుడ్డూ లేదు, అన్నీ పోయాయి. ఈ కథ మనకు చెప్పేది ఒకటే: లోభం అన్నీ నాశనం చేస్తుంది. మన దగ్గర ఉన్నదాన్ని విలువ చేసుకుంటేనే నిజమైన ఆనందం లభిస్తుంది.